ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందమనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. కుమారస్వామి అగస్త్యుడికి గంగా మహిమ గురించి విశేషంగా వివరించిన తర్వాత శివానుగ్రహం లేనటువంటి వాళ్ళు కాశీకి అంత తొందరగా రాలేరు. ఎందుకంటే అక్కడ వరుణ, అసి అని పేర్లతో పిలువబడేటటువంటి రెండు నదులని కూడా మహాదేవుడు పిలిచి ఈశ్వరుడు అంటాడు, ఓ వరుణ, ఓ అసి, ఎవరు పడితే వాళ్ళు ఇక్కడికి వచ్చి మోక్షం పొందేస్తున్నారు కాబట్టి అర్హత కలిగిన వాళ్ళు, నా కథలను వినేటటువంటి వాళ్ళు, ఈ కాశీఖండాన్ని శ్రద్ధాభక్తులతో వినేవాళ్ళు, ఇటువంటి వాళ్ళను మాత్రమే కాశీలోకి అనుమతించండి. గురు కటాక్షము, హరకటాక్షము, కాశీ మహిమ తెలియని వాళ్ళు ఇక్కడికి రానియవద్దు. ఈ నియమాలు పెట్టి వరణ, అసి అనేటటువంటి వాటిని కాపలా పెట్టేట. అందుకనే కాశీకి కొంతమంది అసలు వెళ్ళలేరు. వెళ్ళిన వాళ్ళు ఎక్కువ రోజులు అక్కడ ఉండలేరు. వెళ్ళినా ఈశ్వర దర్శనం కాదు, ఇంకా అనేక ఇబ్బందుల పాలవుతారు. దీనికి అంతటికీ కారణం ఏమిటి? ఈశ్వర కటాక్షం లేకపోవడం. ఈశ్వర కటాక్షము లేనిదే అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేరు అని చెప్పడానికి ఉదాహరణగా ఒక అత్యద్భుతమైనటువంటి కథను చెప్తాడు కుమారస్వామి. ఆ కుమారస్వామి అగస్త్యుడికి లోపాముద్రకి ఒక గొప్ప కథ చెప్తాను వినండయ్యా అని చెప్తాడు. కాశీకి పాలకుడు విష్ణువు, కానీ క్షేత్రపాలకుడు ఇంకొకడున్నాడు. పాలకుడు వేరు, అంటే పాలకుడు అంటే ఆర్డర్స్ వేస్తాడు, పోషకుడు వేరు. పోషకుడు సామాన్లు సమకూరుస్తాడు. పోషకుడు అక్కడ విష్ణువు, క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు అబద్ధం ఆడితే ఆయన తల నరకడం కోసం కాలభైరవుడు పుట్టాడు. ఈ కథ మనం సవిస్తారంగా వేరే భాగంలో చెప్పుకుందాం. శివుడి శరీరం నుంచి జటాజూట నుంచి పుట్టాడు కాలభైరవుడు. కాబట్టి కాలభైరవుడు అంటే ఆయన కూడా సాక్షాత్తు శివుడే. ఆయన కాశీక్షేత్రానికి అధికారి, పరిపాలకుడు. ఈ పరిపాలకుడు దండం పట్టుకుని ఎవరైనా కాశీలోకి అడుగు పెడతారేమో అని చూస్తాడట. అందుకే భక్తితో శివుణ్ణి తలుచుకోకపోతే, భక్తితో కాలభైరవుణ్ణి భజించకపోతే కాశీలోకి అడుగు పెట్టలేం. కాలభైరవుణ్ణి భక్తితో ప్రార్థిస్తే మనం కాశీ వెళ్ళగలుగుతాం, కాశీలో ఉండగలుగుతాం, కాశీలో ఏమైనా చేయగలుగుతాం, ఏ పనైనా సరే. కాబట్టి కాశీక్షేత్ర ప్రవేశం కావాలంటే అటు విశ్వనాథుణ్ణి పట్టుకోవాలి, ఢుంఢి విఘ్నేశ్వరుణ్ణి పట్టుకోవాలి, కాలభైరవుణ్ణి పట్టుకోవాలి, ఆది కేశవుణ్ణి పట్టుకోవాలి, విశాలాక్షి భవానీని పట్టుకోవాలి, అన్నపూర్ణ భవానీని పట్టుకోవాలి, దండపాణిని పట్టుకోవాలి. సరే, ఇక్కడ కుమారస్వామి అగస్త్య మహర్షికి ఈ కాశీక్షేత్రంలో వెళ్ళడానికి ఆ ప్రవేశం గురించి వాళ్ళ యొక్క అనుమతి ఎలా ఉంటుంది, ఎలా ఉండదో దానికి సంబంధించినటువంటి ఒక కథ చెప్తాను వినండి అయ్యా అని. పూర్వం హరికేశుడు అని ఒక యక్షుడు ఉండేవాడు. ఈయననే దండపాణి వృత్తాంతం, అది కూడా మనం వేరే భాగంలో సవిస్తారంగా చెప్పుకుందాం. ఈ యక్షుడు కాశీలో మహాతపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చుకున్నటువంటి శివుడు, నీ చేతికి ఒక దండం ఇస్తున్నాను, దండం అంటే కర్ర, ఈ కర్ర పట్టుకుని కాశీకి కాపలా కాయవయ్యా, నీ అనుజ్ఞ లేదే కాశీలో ఎవరూ ఉండలేరు, ఆ వరం నీకు ఇస్తున్నాను అని తన ఆలయానికి ఎదురుగుండా ఆయనకు కూడా ఒక ఆలయం కట్టించాడు. విశ్వనాథుడి ఆలయానికి ఎదురుగుండా దండపాణి ఉంటాడు. విశ్వనాథుడి ఆలయంలో ఉన్నటువంటి ఆ నందికి వెనుక భాగంలో ఈ దండపాణి ఉంటాడనమాట. అందువల్ల ఆ దండపాణి అసలు పేరు హరికేశుడు. చక్కగా ఆయన కూడా వంట చేసి పెడతాటండోయ్. కాశీకి వచ్చిన వాళ్ళని అనుగ్రహిస్తాడు ఆయన. వీళ్ళందరి యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకని కాశీకి వెళ్ళేటప్పుడు ఈ అందరి పేర్లు గుర్తుంచుకుని వాళ్ళందరినీ దర్శించుకోవాలి. అగస్త్యుడంతటి వాడు కాశీ విడిచి వెళ్ళిపోవడానికి కారణం దండపాణి అంటారు. ఇది మనం సవిస్తారంగా వేరే చోట చెప్పుకుందాం. దండపాణి అనుగ్రహం లేకపోవడం వల్లే అగస్త్యుడి కాశీని విడిచిపెట్టి బయటికి వెళ్ళవలసి వచ్చింది అంటారు. ఈ మాట స్వయంగా కుమారస్వామి చెప్తాడు. అగస్త్యా, నువ్వు కాశీ వదిలిపెట్టి రావడానికి మూల కారణం దండపాణి కటాక్షం లేకపోవడమేనేమో అనిపిస్తోంది. కాబట్టి అక్కడికి వెళ్ళాక ఆయన్ని పట్టుకోవాలి. ఇందులో ఎవరు అనుగ్రహించకపోయినా కాశీకి వెళ్ళలేరు అన్నారు. వీళ్లల్లో ఎవరి అనుగ్రహం లేకపోయినా అక్కడికి ఎలా వెళ్ళలేమో, ఎందుకు వెళ్ళలేమో తెలియచేసేటటువంటి కథ ఇప్పుడు కుమారస్వామి వారు చెప్పడం మొదలుపెట్టారు.
పూర్వం దక్షిణ సముద్రం దగ్గర, అంటే రామసేతువు దగ్గర అన్నమాట, హిందూ మహాసముద్రం దగ్గర, అంటే ఈవేళ రామేశ్వరం అంటున్నాం కదా, పూర్వం దాన్ని దక్షిణ సముద్ర ప్రాంతం అని పిలిచేవారు ఆ హిందూ మహాసముద్రాన్ని. అప్పటికింకా రామావతారం రాలేదు కనుక రామేశ్వరం, రామసేతు అని అనలేదు. మనకి తెలియడానికి సేతు ప్రాంతం అని చెప్పారు. ఇప్పుడు మనకి రామేశ్వరం అంటే తెలుస్తుంది కాబట్టి ఇక్కడ రామేశ్వరం అని పదం ఉపయోగించవలసి వస్తుంది. అక్కడ ఒక కీకారణ్యంలో ఒక బోయపల్లె ఒకటి ఉండేది. అడవులలో ఉండేటటువంటి బోయవాళ్ల పల్లెని పక్కణము అంటారు. ప కా కింద ఒత్తు, నగరము, పట్టణము, గ్రామము, జనపదము, పల్లె. ఇవి కాకుండా పక్కణము అంటే ట్రైబల్ ఏరియా అనమాట, ఒక గిరిజనుల యొక్క గ్రామం. అడవులలో ఉండేటటువంటి ఒక బోయపల్లె. ఆ పల్లెలో బాగా పాతకాలంలో ఒక కోటీశ్వరుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి ఆ కీకారణ్యంలో ఆ బోయపల్లెలో ఎందుకు మకాం పెట్టాడు అంటే, ఆ బోయపల్లెలో చాలా పాతకాలపు శివాలయం ఒకటి ఉంది. ఈయనకి శివభక్తి చాలా ఎక్కువ. అందుకని ఈ పల్లెలో శివుణ్ణి పూజించుకుంటూ మోక్షం పొందుదాము అని అనుకొని ఆ రోజుల్లో 14 కోట్లకు పడగెత్తినటువంటి వాడు ఆయన ఆ బోయపల్లెలో అడుగుపెట్టాడు. అసలు కోటికి పడగెత్తడం అంటే ఏమిటో చెప్తాను వినండి. పూర్వం కోటి బంగారు నాణాలు పోగయ్యాక వీటిని భూమిలో దాచేవారు. ఎందుకంటే అప్పుడు ఈ బ్యాంకులు లాకర్లు లేవు కదా. ఆ రోజుల్లో డబ్బుకి విలువ తక్కువ, కానీ బంగారానికి విలువ ఉన్నది. ఆ బంగారం మాత్రం రహస్యంగా దాచేవారు. పొలాలు, పంటలు, ఈ భోజనాలు వీటి మీద ఎక్కువ దృష్టి ఉండేది కాదు. ఎవరి దగ్గరన్నా ఒక కోటి నాణెములు తయారైతే, నాణెం అంటే ఏమిటి? 12 గ్రాముల బంగారంతో ఒక నాణెము తయారు చేస్తారు. 12 గ్రాముల బంగారం అచ్చు పోస్తే అదొక నాణెం అన్నమాట. అలాంటివి కోటి తయారైన తర్వాత, అంటే 12 గ్రాములు ఇంటూ కోటి, ఈ బంగారాన్ని పెద్ద కుండలో పోసేవారు. పెద్ద మట్టి కుండలో పోసి వాళ్ళ ఇంట్లో దొడ్లో పెద్ద గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో పాతి పెట్టేవారు. ఈ కోటి నాణెములు కూడా కుండలో పోసి పాతి పెట్టాక బంగారం ఎంతకాలం భూమిలో ఉన్నా పాడవదు. కుండకి ఆ మూతి బాగా కట్టేసి పాతి పెడితే అది ఎప్పటికీ పాడవదనమాట. ఎప్పటికైనా అంటే రేపు పొద్దున్న ఎప్పుడైనా తన పిల్లలు పాడైపోతే, పిల్లల వ్యాపారం దివాళా తీస్తే, లేక ఆర్థికంగా చితికిపోతే ఈ భూగర్భంలో ఉంచినటువంటి బంగారం వాళ్ళకి లభిస్తుంది. లభిస్తే వాళ్ళు బాగుపడతారని ఒక కోటి నాణాలు భూమిలో దాచేవారట కుండలో పోసి, ఆ కుండకి మూతి బాగా కట్టి. మరి ఈ కుండలో ఉన్నటువంటి నాణెములు ఇంట్లో వాళ్ళకి ఎలా తెలుస్తాయి? రేపొద్దున్న ఇంట్లో డబ్బు ఉన్నట్లు ఎలా తెలుస్తుంది? అందుకని ఈ నాణెములు పాతిపెట్టిన తర్వాత దాని మీద ఒక నాగేంద్రుడి యొక్క పడగని కూడా పెట్టేవారు. జంటపాముల యొక్క విగ్రహం పెట్టేవారు. జంటపాముల యొక్క విగ్రహాలు పూర్వం ఇళ్లల్లో ఉండేవి. అంటే దాని కింద 1 కోటి బంగారు నాణెములు ఉండేవి అన్నమాట. కాబట్టి కోటి నాణెముల మీద ఒక పడగ పెట్టారు కనుక కోటికి పడగెత్తేర్రా అనేవారు. అది అలా పుట్టిందనమాట ఈ సామెత. ఇప్పుడంటే నోట్ల కట్ల వచ్చేసాయి కాబట్టి అవసరం లేదు. డిజిటల్ కరెన్సీ వచ్చాక ఇంకా పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయి. సరే, ఇదంతా పక్కన పెడితే అలాంటి కోటికి పడగలు 14 కోట్లకి పడగలు ఎత్తెట్టు ఆయన ఇంట్లో 14 పడగలు ఉన్నాయి. ఆ పడగల అడుగున తవ్వామనుకోండి 14 కోట్ల బంగారు నాణాలు దొరుకుతాయి. ఈ రోజుల్లో అయితే కోటికి విలువే లేదు. ఇళ్ల స్థలాల రేట్లు, ఫ్లాట్ల రేట్లు అలా పెరిగిపోతున్నాయి. అన్ని కోట్లకు పడగెత్తిన ఆయన ఒక బోయపల్లిలో ప్రవేశించాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.